Welcome daddy. Hey you.
President సాబ్ అందరు వచ్చారా యోధులు?
Welcome అన్నగారు. హలో అందరికీ. సో నా నెక్స్ట్ వ్లాగ్ వీడియో కూడా ఒక మంచి పార్టీ ఉంది ఈరోజు. అంటే మా ఊర్లో కొంతమంది ఫ్రెండ్స్, అంటే అన్ని రంగాలలో ఉన్న బిజినెస్ మ్యాన్లు కానీ, వృత్తి పని చేసుకునేటోళ్ళు, రైతులు అందరు కలిసి ఒక fifteen fifteen to sixteen members ఉంటారు. అంటే దీనిలో అవుట్ విలేజర్స్ కూడా ఉన్నారు, కొంతమంది మా ఊరు వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో అది ఒక యోధులు అని చెప్పి ఒక గ్రూప్ పెట్టుకున్నట్లు, అంటే ఒక మంచి కలుసుకోవడానికి ఒక ఒక మంచి సత్సంబాల కోసం పెట్టుకున్న గ్రూప్ ఇది. ఎప్పుడు కూడా అంటే ఇట్లాంటి ప్రోగ్రామ్ ఎప్పుడు కూడా జరగలేదు. సో ఇవాళ స్పెషల్లీ ఏంటంటే ఈసారి ఫస్ట్ టైము నేను ఇక్కడ ఉన్నా కాబట్టి ఏం చేశారంటే ఆ గ్రూప్లో నేను కూడా ఉన్నా. అంటే ఎన్ఆర్ఐ అంటే ఒక బయట ఉన్న వాళ్ళలో ఒక నేను ఒక్కనే ఉన్నా, మిగతా వాళ్ళంతా ఇక్కడ వాళ్ళు ఉంటారు. సో ఇవాళ ఒక పెద్ద పార్టీ అరేంజ్ చేసుకున్నారు అన్నట్టు, ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ మెంబర్స్ కలిసి. సో ఇది మా ఊరు పక్కన మన్నెగూడెం ఉంటుంది, అక్కడ ప్రభురాయుడు అనే ఒక టెంపుల్ ఉంటుంది. ఇట్లా కష్టపడతారు దావత్ అంటే, ఇంటికాడ వాళ్ళు పని చేయరు వీళ్ళు. ఇది ప్రభురాయుడు ఆలయం. అంటే శివుడే ఇక్కడ, శివుడు ప్లస్ అమ్మవారు ఇద్దరు ఉంటారట. అంటే ఇక్కడ చాలా వరకు శివునికి పూజలు జరుగుతాయి, అమ్మవారి పూజలు జరుగుతాయి. అంటే మా తెలంగాణలో ఎట్లా అంటే పల్లెటూర్లలో దేవునికి ఎట్టుకుంటూ అంటారు. అంటే అమ్మవారికి శుక్రవారం రోజు ఆ పండుగ చేసుకుంటారు. అది ఇక్కడ స్పెషల్గా చేస్తారట. అంటే ఎక్కడైనా శివాలయం దగ్గర కొంచెం కౌసు అట్లా ఉండదు, కానీ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే కొన్ని సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు, ఈ గ్రామస్తులు కూడా ఇక్కడ అన్నీ చేసుకుంటారు. ఇది అట్మాస్ఫియరు. సో నేను చెప్పినట్టు మా వాళ్ళంతా రెడీ ఉన్నారు, మంచి సెటప్ చేసేసినాం. సో ఈ గ్రూపుకు సంబంధించి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అంటే ఏజ్ పరంగా మా శేఖర్ మామ అని చెప్పి వేములవాడ, ఆ శేఖర్ మామను ఈరోజు ప్రెసిడెంట్గా, అంటే అంటే ఈ గ్రూపుకు సంబంధించి చాలా వరకు ఇవాళ నిర్ణయం తీసుకుందాం. అంటే ఈ గ్రూప్తోని సామాజిక సేవలు చేయాలా, ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ గ్యాదరింగ్ జరుగుతుంది. Welcome Shekhar మామ.
తాగుడు బంద్ చేసి సామాజిక సేవ చేయాలి మనం.
రా రా శేఖరన్న దా.
సో టెంపుల్ డెవలప్మెంట్ అయితే బాగుంది. అంటే పల్లెటూరు మన్నెగూడెం అంటే కూడా పెద్ద సిటీ ఏం కాదు, మన్నెగూడెం మంచి గ్రామం. మా చుట్టుపక్కల ఒక పెద్ద గ్రామం, మా మండల టాప్ వన్ టాప్ టూలో వస్తుంది, అంత పెద్ద గ్రామం. కాకపోతే టౌన్ కాదు. డెవలప్మెంట్ అంతా బాగుంది టెంపుల్ దగ్గర. నేను ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడ జామ చెట్లు, మంచి మంచి చెట్లు పెట్టిర్రు. ప్లేస్ కూడా టెంపుల్కి సంబంధించి బాగానే ఉంది. ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై గుంటలు ముప్పై ఎకరం దాకా ఉన్నట్టుంది. అంత నాకు అంత ఎగ్జాక్ట్లీ చెప్పలేను కానీ నైస్. ఇటు పక్కకు ధర్మశాల ఉంది.
ఇక్కడ ఉయ్యాల అయితే ఎక్సలెంట్ పెట్టారు టెంపుల్ దగ్గర. రిలాక్స్గా వాళ్ళు నచ్చిన వాళ్ళు దర్శనం చేసుకున్న తర్వాత రిలాక్స్లో ఉయ్యాలలో కూర్చుండి ప్రసాదం అది ఇది తిని వెళ్ళిపోతారు అన్నట్టు. శుక్రాన్ దేవుడి గుడే ఇది.
ఇవన్నీ గొడవలు ఎడబుతారు, మళ్ళీ రొట్టెలు ఎడ
మంచి మంచి స్కాచ్ మంది ఉన్నా కానీ ఇది ఇది అనగానే మళ్ళీ గ్లాసులు పడతారు అందరు లైన్ బట్టి.
You you focus me, you focus me.
తాటికల్లు ఇచ్చింది బామ్మది, దాని పవర్ ఎవడు ఎట్లుందో.
ఓ పర్వకు ఇక్కడ దాదాపు ఉందని చెప్ప, దాదాపు ఉందని చెప్ప. అది ఒకసారి వస్తాయి.
ఓలేరు అది.
నేను కూడా పోతాను.
మా దగ్గర లేదు
కొద్ది కొద్ది.
ఓలో చూపిస్తారా?
ఏం పెడితే
ఆడు జనరల్ సెక్రటరీ అది కీ పోస్ట్ అంది.
అరే అటు పోకుండా గుంజాలి, అంత దమ్ముండాలి, నిలబడాలి అట్లా.
ఆడు జనరల్ సెక్రటరీ. తిరుపతి. అవునైతే ఏమన్నావు? ఏ తాగబోదు కాదు, చేంజ్ చేద్దాం ఆగు, రూపం చేంజ్ చేద్దాం.
మొత్తం ఇప్పే ఇది.
అరే సాయి
ఇప్పుడు
పటేల్ మాయ చేస్తుంది. అన్న మీదేసుకో.
కమాన్ కమాన్ బాయ్స్.
రండి.
ఆరోగ్యానికి మంచిదని క్యారెట్, దోసకాయ, ఉల్లిగడ్డ అన్నీ.
కొబ్బరి నీళ్ళు ఎందుకురా? బాటలు పోసిన కలకలికి అయితే రేట్ అయినట్టు
పెట్టేవరకు అవుతుంది.
ఈ చేపల మామ ఇది ఫిష్ ఇది.
ఫిష్ నువ్వు తీసుకో,
మొన్న అర్ధ గంట ముందు చెప్తే నేను అంటుతాను.
తీసుకొని బాటలు రింపి వాళ్ళకన్నా ఇచ్చేయి. మా ఇటు వచ్చేటోళ్ళు. ఆయన నెంబర్ ఇయ్యి, నేను ఇక ఊళ్ళో పోయి తెస్తా.
సో దావత్ స్పెషల్ ఇవాళ అనపగూడాలు.
వద్దులే, ఇది మీ మూడు.
అనుములు దొరుకుతాయి మా సైడ్, అనుములు అంటారు. అనుములు అంటే అసలు ఒరిజినల్ లాంగ్వేజ్ ఏంటి?
ఖజానా ఖజాన్ని కందులు అంటారు.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనుములు సమ్ లైక్ చిక్కుడిత్తులు లెక్కనే ఉంటాయి అనుములు.
ప్రవీణ్ భాయ్ ఇంగ్లీష్లో ఇప్పుడే వచ్చిన, ఇక్కడ పెళ్లి కాను, పెళ్లి అయిపోయింది, బయటకు వస్తున్నాం.
ఆ అనపగూడాలు ఇవి. బీన్స్, ఏదో బీన్స్, సమ్ బీన్స్ ఆ పచ్చి దొరుకుతాయి.
ఫోను కాలే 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 కదా.
అవి బాగా ఫేమస్ ఇక్కడ, కాల్చుకొని తింటారు. మేము డైరెక్ట్ ఆవిడను ఒలిపించి తీసుకున్నాం.
గ్లాస్ ఉందా?
అవి వాళ్ళ స్పెషల్.
ఏమంటాడు?
కొర్రమొట్టలు అంటాం మేము. ఫిష్ ఏం snake snake fish, snake head fish
కొరమీను, కొరమీను, కొర్రమీను, కొర తెలుగులో మన కొరమీను అంటారు దాన్ని.
Andhra side.
Andhra side కొరమీను అంటారు.
ఇంగ్లీష్లో స్నేక్ హెడ్ ఫిష్ ఫిష్ అంటారు. అవి కొర్రమొట్టలు ప్లస్ మంచి గొర్రె పొట్టేలు కర్రీ.
అన్నపడ అన్నకారు
ఇక మందు బ్రాండ్ చెప్పాం, మందు చూపియం, సారీ.
నారాయణ కారు ఆయన కూడా పోతే ఏం కాదు.
Hyacinth bean, hyacinth bean, hyacinth bean,
ఇక్కడ ఇక్కడ
హాసింత్ బీన్ అంటారు అట ఈ అనుములను. మీరు ట్రై చేయరు, పచ్చి కాయ బాగా దొరుకుతుంది ఇప్పుడు.
లబ్ లబ్.
ఇక్కడ దొరుకుతుంది, అక్కడ కూడా దొరుకుతుంది, అక్కడ బయట కూడా దొరుకుతుంది.
దీని శాస్త్రీయ నామం వచ్చేసి లబ్ లబ్.
నువ్వు తీసుకున్నాడు కానీ
లబ్ లబ్
శాస్త్రీయ నామం.
అక్కడ ఎక్కడ
స్టార్ట్ అయింది, మొత్తం వడ్డీసుకుంటారు.
ఇక్కడ తక్కువ మన మన తక్కువ
ఏంటిది?
రెండు గంటల దాకా వాళ్ళు మన ఉన్నారు.
దుమ్ము.
నేనన్నా.